Welcome to three sixty degrees. Hyderabad అంబర్పేటలోని బతుకమ్మ కుంటకు మళ్లీ జీవం పోస్తోంది హైడ్రా. చెరువు పునరుద్ధరణ పనుల్ని హైడ్రా మొదలుపెట్టింది. పునరుద్ధరణలో భాగంగా బతుకమ్మ కుంటలో హైడ్రా పూడికతీత పనులు చేపట్టింది. జేసీబీతో కొంతమేర మట్టి తీయగానే నీళ్లు బయటకొచ్చాయి. గతంలో ఇక్కడ చెరువు ఉండటం వల్లనే నీళ్లు బయటపడ్డాయని హైడ్రా అధికారులు చెప్తున్నారు. అంబర్పేట మండలం బాగంబర్పేటలోని సర్వే నంబర్ ఐదు వందల అరవై మూడులో పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల అరవై మూడు లెక్కల ప్రకారం బతుకమ్మ కుంట పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. బఫర్ జోన్తో కలిపి బతుకమ్మ కుంట చెరువు విస్తీర్ణం మొత్తం పదహారు పాయింట్ ఒకటి మూడు ఎకరాలు. అయితే తాజా సర్వే ప్రకారం బతుకమ్మ కుంట కేవలం ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు మాత్రమే మిగిలింది. దీంతో బతుకమ్మ కుంట కబ్జా కోరల్లో చిక్కుకుపోయిందని స్థానికులు హైడ్రాకి ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా కుంటని పునరుద్ధరించేందుకు చర్యలు మొదలుపెట్టింది. ముళ్ల పొదల్ని తొలగించి తవ్వకాలు చేపట్టింది. మోకాలి లోతు మట్టి తీయగానే నీరు బయటకొచ్చింది. దీంతో స్థానికుల్లో ఆనందం వెల్లివిరిసింది. దశాబ్దాలుగా నింటి నింపిన మట్టిని తొలగిస్తే చెరువు మళ్లీ కలకల్లాడుతుందని స్థానికులు చెప్తున్నారు. అంబర్పేట పరిధిలోని బతుకమ్మకుంట స్థలం తమదేనంటూ స్థానిక నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్పై కింది కోర్టుకు వెళ్లాలని హైకోర్టు ఆయనకి సూచించింది. దీంతో అప్పటి నుంచి హైడ్రా పునరుద్ధరణ చర్యలు చేపట్టింది. బతుకమ్మ కుంటని క్లీన్ చేస్తూ అక్కడ పునరుద్ధరణ పనులు చేపడుతోంది హైడ్రా. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మ కుంటను పునరుద్ధరించేందుకోసం హైడ్రా పనులు చేపట్టడం జరిగింది. అక్కడ ఇప్పటికే పూడ్చి వేసి వాటన్నింటినీ కూడా ఆ మెల్లమెల్లగా కబ్జా చేసుకుంటూ వచ్చారు. దాదాపు పదహారు పదహారు ఎకరాలు ఉన్నటువంటి చెరువు ఇప్పుడు ఐదున్నర ఎకరాలు మాత్రమే మిగిలినటువంటి పరిస్థితి ఉంది. ఆ అందులో చెరువు విస్తీర్ణమే పద్నాలుగు పద్నాలుగు ఎకరాల ఆరు కుంటల వరకు ఉండగా ఆ మిగతాది బఫర్ జోన్ రెండు ఎకరాలకు అంటే పైగా బఫర్ జోన్ ఉంది. ఆ వాటన్నింటినీ కలిపితే పదహారు ఎకరాల పదమూడు కుంటల విస్తీర్ణంలో ఈ చెరువు ఉండగా ఇప్పుడు మాత్రం మొత్తం కబ్జాకు గురైపోయిన తర్వాత ఐదు ఎకరాల పదిహేను కుంటల భూమి మిగిలింది. దానిని అంతా కూడా పునరుద్ధరించేందుకోసం ఆ హైడ్రా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు అక్కడ ఉండేటువంటి డెబ్రీస్ ను తొలగిస్తుంటే అందులో ఉండేటువంటి నీరు బయటకు వచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు.
okay,
అయితే దానికి సంబంధించి ఇంకా కొంత కన్ఫర్మ్ చేయాల్సి ఉంది గ్రౌండ్ వాటర్ కు సంబంధించినటువంటి అంశంలో.
thank you Ramudu.